విశాఖలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, కార్మిక సంఘాలు ధర్నా నిర్వహించాయి. ఉద్యోగులకు H.R.A. రద్దు చేయడాన్ని నిరసిస్తూ అడ్మిన్ భవనంలోని C.M.D. కార్యాలయం ఎదుట కార్మిక సంఘాల నాయకులు బైఠాయించారు. విశాఖలోని ఉద్యోగులను నాగర్నార్ స్టీల్ ప్లాంట్కు పంపించాలన్న ఉద్దేశంతో ఇంటర్వ్యూలు నిర్వహించడం దారుణమని ఉద్యోగులు ధ్వజమెత్తారు. ఓవైపు స్టీల్ ప్లాంట్ను కాపాడతామంటూనే ఉద్యోగుల సంఖ్య తగ్గిస్తున్నారని ఆరోపించారు.
యాజమాన్యం మమ్మల్ని కూర్చోబెట్టి స్టీల్ ప్లాంట్ని పూర్తి స్థాయిలో ప్రొడక్షన్ చేయాలని సంకల్పంతో ఉన్నామని చెప్పడం ఒక భాగం అయితే, చెప్పలేక చెప్పకుండా చేసే పనులు ఇంకో భాగంలో ఉన్నాయి. కోణంలోని స్టీల్ ప్లాంట్ని కాపాడుతామన్న మ్యాన్ పవర్ తగ్గించాలనే ఉద్దేశంలో ఒక ఒక విధంగా ఉన్నారు. నిజంగా మీకు కంపెనీని six point three million ton ఉత్పత్తి తీయాలనుకున్నప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా తీయలేదు. కాంట్రాక్ట్ వర్కర్లకు జీతాలు ఇవ్వట్లేదు. ఎంప్లాయీస్గా ఉన్న మాకు కూడా నెలలోనే రెండు విధాలుగా వేసే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. కార్మికులు రావాల్సిన ఆర్థిక మూలాలన్నీ దెబ్బకొట్టి ఈరోజు కంపెనీని లాభాల్లో తీసుకెళ్తామంటే అది నమ్మశక్యమైన అంశంగా ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇప్పటికే వేతన ఒప్పందం చేయవలసి ఉండగా పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి ఈ రోజు వరకు చేయకుండా, సెయిల్లో ఆల్రెడీ ఎంఓఈ జరిగింది కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఉన్న బెనిఫిట్స్ అన్ని పూర్తిగా తీసేయాలని చెప్పి మరి లీవ్ ఎన్కాష్మెంట్ ఆపేశారు. అలాగే ఎల్టీసీ ఎల్ఎల్టీసీ ఆపేశారు, స్కూటర్ లోన్లు ఆపేశారు, కార్ లోన్లు ఆపేశారు. అలాగే నిన్న కొత్తగా H.R.A. అనేది మ్యాండేటరీ, అది ట్రైపార్ట్ అగ్రిమెంటు, దాన్ని కూడా ఆపేస్తే ప్రతి కార్మికుడికి నెలకి ఇంటద్దెకి ఇంటద్దె కూడా ఆపేశారంటే చాలా దారుణమైన పరిస్థితి ఇది.